Audio Jungle.
Hi friends, welcome to Kalpana Telugu channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, అలా క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అందరికీ హ్యాపీ సండే. మార్నింగ్ మార్నింగ్ నేను రెడీ అయ్యేసి అయితే ఊరికి వెళ్తున్నామండి. టైం అయితే సెవెన్ థర్టీ అవుతుంది. నేను సెవెన్ థర్టీకి అంతా రెడీ అయిపోయినా, మా వారే లేట్ చేశారు ఆ రోజు. ఇంకా సరే, ఇంకా ఆయన స్నానం చేసేదానికి వెళ్ళాడు, లేట్ అవుతుందని ఇంత లోపలైతే నేను టీ పెట్టుకున్నాను. టీ అన్నా తాగుదామని. ఇంకెవ్వరూ తాగరు, నేను ఒక్కదానే కదా. సరే అని జలుబు వేరే చేసింది. సరే అని బయలుదేరదాము అని టీ అయితే పెట్టుకున్నాను. వేడివేడిగా టీ తెల్లారితో తాగితే ఎంత బాగుంటుందో కదండి. ఓకే, టీ పెట్టుకొని అయితే నేను తాగుతున్నాను. ఇంత లోపల మా వారైతే స్నానం చేసి దీపం పెట్టేదానికైతే వచ్చేసినాడు. టీ ఆ విధంగా వేడి వేడి టీ తాగుతుంటే చూసారా టైం ఎంత అవుతుందో, సెవెన్ ఫార్టీ ఫైవ్ అనుకుంటా. అంతే, నేనైతే టీ తాగుతున్నా. మా వారైతే దీపం పెడతా అన్నాడు, నేను పెట్టకూడదు అనేసి ఆ రోజు ఫోర్త్ డే అనేసి మా వారైతే పెడుతున్నాడండి. ఎప్పుడు పెట్టడండి, ఇప్పుడు రెండు రోజులుగా పెట్టాడు. ముందు రోజు శనివారం వైకుంఠ ఏకాదశి రోజు, అందుకే వైకుంఠ ఏకాదశి రోజు కూడా వీడియో తీయలేదు. తర్వాత మరుసటి రోజు అయితే దీపం పెడుతున్నాడు. ఆయనే టెంకాయ కూడా కొట్టాడండి. వన్ ఇయర్ తర్వాత టెంకాయ కొట్టాము మేము. ఇంకా దీపం పెట్టేసి ఆయన అయితే టీ తాగడు కాబట్టి నేను తాగేసి మేమైతే బయలుదేరేసాము. నేను మా వారే వెళ్తున్నాము, మా ఊరికి వెళ్తున్నాము. ఏం పని అంటే చిన్న సంఘం పని ఉంటే వెళ్తున్నాము. ఈ మధ్యలో సంఘం పని ద్వారా మా ఊరికైతే ఇప్పుడు నాలుగైదు సార్లు వెళ్ళేసి వచ్చేసినాను ఈ ఒక టూ మంత్స్ లోపల. వెళ్తూ వెళ్తూ పెట్రోల్ అయితే పట్టుకున్నామండి. పెట్రోల్ అయితే పట్టుకొని పోయిన పని చూసుకొని అయితే రిటర్న్ అయిపోయాము. అక్కడేం వీడియో షూట్ చేయలేదు. ఇంకా పోయేటప్పుడు ఇక్కడ పెట్రోల్కి పొట్ట నింపి వచ్చేదావలో మా పొట్ట నింపుకొని అయితే వచ్చేసాము. ఇంకా తిరుచానూరు దగ్గర తాటి బెల్లం కాఫీ అని చాలా రోజుల నుంచి చూస్తున్నాను. మా వా అంటే కాఫీ టయానికి మేము రామన్నమాట. అందుకనే సరే ఆ రోజు అయితే లెవెన్ అయ్యింది, ఆ టైం అయితే కాఫీ తాగొచ్చు కదా అనేసి అక్కడికైతే వెళ్ళాం. తాటి కల చూద్దాము, తాటి కల అంది తాటి బెల్లం కాఫీ ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేద్దామని అక్కడికి వెళ్ళాము. టోకెన్ అయితే అక్కడ లోపల తీసుకోవాలంట. సరే అని టోకెన్ కోసం అయితే వెళ్తున్నాము. ఇది ఈ మధ్యలోనే పడింది, అయిపోయిందిలే టూ ఇయర్స్ పైన అయ్యింది అనుకుంటాను. మా ఊరికి వెళ్ళే దావే కదా తిరుచానూరు అండి, చాలామంది తెలుసుంటుంది తిరుపతిలో ఉన్న వాళ్ళకి. తిరుచానూరు అంటే అందరికీ తెలుసుంటుందిలే, అమ్మవారి గుడి ఉంది కదా వెంకటేశ్వర అల్లువేల మంగమ్మ తల్లి.
వెంకటేశ్వర స్వామి వాళ్ళ వైఫ్. ఓకే, ఇక్కడ స్వీట్స్ అవన్నీ కూడా తాటి బెల్లంతోనే చేస్తారంట. సరేనా, ఒక లుక్ వేద్దాము. ఆయన అయితే టోకెన్ తీసుకుంటున్నాడు. ఇంత లోపల ఒకసారి వీడియో షూట్ అయితే చేద్దామనేసి వచ్చాను. ఇక్కడ మూడు రకాల హల్వాలు ఉన్నాయి. మేమైతే తీసుకోలేదులేండి, ఏమీ తీసుకోలేదు, ఓన్లీ కాఫీ అయితే తాగినాము. పక్కనే పెరం పిఎస్ ఫోర్ అంటే పెరంబు శ్రీనివాస్ ఉంది, అది కూడా బాగుంటాయి అక్కడ కూడా స్వీట్స్ అని ఈయన అక్కడ తీసుకుందాంలే అన్నాడు. ఎప్పుడు ట్రై చేయలా, ఇంకెప్పుడైనా పోయినప్పుడు ఈసారి కాఫీ ట్రై చేస్తాం కాబట్టి ఇంకోసారి వెళ్ళినప్పుడైతే స్వీట్స్ కూడా ట్రై చేద్దాం. అన్నీ పండ్లతో అలాంటి వాటితో చేస్తున్నారు. తర్వాత టోకెన్ అయితే తీసుకొని వచ్చి కాఫీ ఇస్తున్నారు. కానీ అంత వేడిగా అయితే లేదండి, చల్లగానే, అంత వేడి లేదు, మనం ఇంట్లో పెట్టుకున్నంత వేడి లేదు, ఒక మాదిరిగా ఉంది అంతే అండి. వాళ్ళు రెడీగా పెట్టుకున్నారు టీ, షుగర్, అది తాటి బెల్లము, కాఫీ పొడి అంతా వాటర్లో కలిసి. ఇదిగోండి మా వారైతే ఎప్పుడు కాఫీ తాగడు కానీ ఆ రోజు అయితే తాగినాడు. ఈ మధ్యలో అప్పుడప్పుడు తాగుతున్నాడులేండి. ఒక కాఫీ వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడిందండి. ఇంకా తాగేసి అయితే కొండకు వెళ్ళాలండి. టికెట్ టోకెన్స్ కోసం అయితే మేము వెళ్ళాము. ఏకాదశికి వైకుంఠ ద్వారము ఇప్పుడు నాలుగేండ్లుగా అందరికీ అవకాశాన్ని కల్పిస్తున్నారు కొండ మీద భగవంతుడు. కాబట్టి మేమైతే వెళ్ళాలనేసి ప్రతిసారి వెళ్తాము. పోయిన సంవత్సరం కూడా వీడియో పెట్టాను, ఒకసారి చూడకుండా ఉంటే చూడండి. సరే అని టికెట్ల కోసం అయితే వెళ్ళాము అలిపిరి దగ్గరికి. మొత్తానికి మేము అనుకున్న టయానికైతే టికెట్లు దొరికిందండి. దీనికి కూడా టూ డేస్ పోయాం, కానీ మేము అనుకున్న టైం అంటే మన ఇష్టం అన్నమాట, మనకి ఏ టైం కావాలన్నా ఇస్తా అన్నారు ఆ రోజు అయితే. ముందుగా పోయినాం కానీ సాటర్డే ఆ రోజు ముప్పై తేదీ వెళ్తా ఉన్నిందని మాకు వద్దని వచ్చేసినాము. టైం అయితే రెండు అయిపోయింది. ఇంకా వంట ఎప్పుడు చేసేదని ఇంకా మా అబ్బాయి కూడా ఇంటికాడ ఉన్నాడు కదా, దానికి బిర్యానీ అయితే తీసుకుంటున్నా. చిట్టి ముత్యాల చికెన్ బిర్యానీ అండి ఇది, చాలా బాగుంటుంది ఇక్కడ. ఇంతకుముందు మా అబ్బాయి పెద్ద అబ్బాయి కూడా తెచ్చినాడు. సరే అని టేస్ట్ బాగుంటుంది అనేసి మళ్ళీ అక్కడే తీసుకున్నాం. రెండు బాక్సులు అయితే తీసుకున్నాం. మా ముగ్గురే, మేము ముగ్గురమే కదా, టూ బాక్స్ అది తిని కూడా ఒక రవ్వ మిగిలిపోయింది. ఇంకా అక్కడ బిర్యానీ తీసుకొని ఇంకేమైనా తీసుకుంటావా అన్నాడు. వద్దు అన్న. పక్కన వచ్చి మటన్ బిర్యానీ, మళ్ళీ ఇంకోటి బాస్మతి రైస్ చికెన్ బిర్యానీ, మూడు ఉన్నాయి. సరే చిట్టి ముత్యాల రైస్ నేనైతే తిన్నా, మా వారు తినలేదు ఎప్పుడు. సరే అది తీసుకోబ్బా బాగుంటుంది అన్న. ఇంకా ఇక్కడ చికెన్ పకోడా అవన్నీ కూడా ఉన్నాయి, వద్దులే అని చెప్పినాను. ఇంకా ఊరికి వెళ్ళేసి వచ్చాను కదా, మంచులో వెళ్ళాను అది కూడా. ఇక్కడ టౌన్లో తెలియదు కానీ అక్కడ చలి ఎక్కువగా ఉందండి. చెట్ల మధ్యలో వెళ్తూ ఉంటే తల భయంకరంగా నొప్పేసేసింది. ఇంకా వస్తానే తలకి క్లిప్పులు అయితే తీయేసి చల్లగా బిర్యానీ తిన్నాం కదా, వేడి వేడి బిర్యానీ తిన్నప్పుడు స్ప్రైట్ తీసుకున్నా, స్ప్రైట్ అయితే తాగుతా అన్నాను.
తల నొప్పని క్లిప్లే అమ్మ క్లిప్పులు అయితే తీయేసి స్ప్రైట్ తాగుతున్నాను. ఇంకా ఆ రోజు అయితే వీడియో ఏం షూట్ చేయలేదండి, ఇంకా అలసిపోయాను కాబట్టి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాటికి మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.